హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ వ్లాగ్ వచ్చేసి అయితే మా ఫ్యామిలీ వ్లాగ్ అండి. ఈరోజు మా పెద్ద బావ వాళ్ళ ఇంట్లో మా పెద్ద కోడలు ఈ మణిదీపవర్ణన పూజ చేసిందండి. తొమ్మిదో వారం కాబట్టి మన పూజ వ్రతం చెల్లించుకోవాలని చెప్పేసి అందరిని అయితే ఇంటికి ఆహ్వానించి వచ్చిన ముత్తైదులందరికీ అయితే మంచి కడుపు నిండా భోజనం పెట్టి మంచి ఆశీర్వాదం తీసుకున్నదండి. ఎంత అంటే పూజ ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ పూజా విధానం ఏంటంటే మనము ఒక తొమ్మిది సార్లు చదవాలి మన దీపవర్ణన. ఒక్కొక్క శుక్రవారం తొమ్మిది సార్లు చదివి తొమ్మిది దీపాలు ముట్టించి తొమ్మిది రకాల పువ్వులు, ఒకసారి చదివినప్పుడు ఒక రకం, ఇంకోసారి ఇంకో రకం, ఇట్లా తొమ్మిది రకాల పూలతోనైతే ఈ పూ అమ్మవారిని అయితే మనం పూజించాలండి. పూజా విధానము ఇక్కడ తొమ్మిది వారం కంప్లీట్ అయింది కాబట్టి మేము అందరిని అయితే ఇంటికి ఆహ్వానించిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ. అమ్మవారిని అయితే నిజంగా మన దీపాల మధ్యలో చూస్తే మాత్రం ఎంత బాగుందో అండి. అమ్మవారి ఆశీస్సులు పూజ చేసుకున్న వాళ్ళకే కాదు, చూసిన వాళ్ళకు, విన్న వాళ్ళకి అందరికీ అయితే ఉండాలని కోరుకుంటూ please like, share, subscribe Anu Akka YouTube channel. Thank you.